జై శ్రీరామ్. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఒక అద్భుతం జరిగిందనే చెప్పుకోవాలి. అంటే సోమవారం రోజున, ఈరోజు సోమవారం రోజున అద్భుతం అంటే ఒక చరిత్ర జరిగింది. ఇలాంటి గతంలో జరిగాయా జరగలేదా అనే విషయాన్ని పక్కన పెడితే ఈరోజు జరిగిన సంఘటన మాత్రం కొన్ని భిన్న స్వరాలు, భిన్న వాదనలు వస్తున్నాయి ఇందులో. అదేమిటంటే సూరత్లో బీజేపీ అభ్యర్థి ఏకగ్రీవంగా గెలవడం. ఒక వార్డు మెంబర్ స్థాయిలోనే ఏకగ్రీవం కాలేని పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఒక ఎంపీ స్థాయిలో ఏకగ్రీవం కావడం ఏంటి అనేది జనంలో చర్చ స్టార్ట్ అయింది. అంటే ఎక్కడో ఏదో జరిగింది, అంటే ఏంటి అసలు అంటే ఇందులో భిన్న వాదనలు వస్తున్నాయి. ఒకటి ఏంటంటే సంతకాన్ని ఫోర్జరీ చేశాడు, అంటే వేరొకరి సంతకాన్ని అభ్యర్థి పెట్టాడు, కాంగ్రెస్ అభ్యర్థి పెట్టడం వల్ల అది స్క్రూటిన్లో పోయింది అనేది ఒక వర్షన్ అయితే, ఈ గాలి బీజేపీ గాలి తట్టుకోవడం కష్టం రా బాబు, ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకోవడం, దానికంటే ఏదో ఒకటి చేసేసి ముందే పొరపాటు జరిగిపోయింది అట్లా ఇట్లా అని చెప్పని ఏదో వెళ్ళిపోతే అందులోంచి టెన్షన్ పోతుంది కదా అనే విధంగా కాంగ్రెస్ నాయకుడు అంటే కాంగ్రెస్ అభ్యర్థి ఆలోచించాడు అనేది ఇంకొక టాక్ వస్తున్నది. అంటే ఈ రెండు వర్షన్ లోపల మొదటి వర్షన్ అయితే ఆన్ the record అది ఓపెన్ సీక్రెట్, ఇంకా ఓపెన్గా చెప్పుకోవాల్సిందే. కానీ ఆఫ్ the రికార్డుగా బీజేపీ ప్రభంజనాన్ని తట్టుకొని నేను ఎట్టి పరిస్థితిలో కూడా గెలవను, సూరత్ లాంటి వెల్ డెవలప్డ్ ఇండస్ట్రియల్ లొకేషన్ లోపల నేను గెలవడం హైలీ ఇంపాసిబుల్. అంతేకాదు gujrath మొత్తం మీద కూడా బీజేపీ హవా ఉందని, దేశం మొత్తం మీద కూడా నాలుగు వందల సీట్లకు బీజేపీ ప్రయత్నం చేస్తుందని, ఆ విధంగా కృషి చేస్తుందని, మోడీ హవా ఉందని, ఇవన్నీ కూడా అక్కడ ప్రభావం చూపెట్టిన తర్వాత అభ్యర్థి సదరు అభ్యర్థి ఇబ్బంది పడి ఇక ఎందుకులే ఏమో ఏదో ఒకటి చేసేసి స్క్రూటిన్లో పోగొట్టుకుంటే టెన్షన్ పోతుంది అటు పార్టీ నుంచి కానీ ఇటు ప్రజల నుంచి కానీ, అరే ఏదో పొరపాటు జరిగిపోయింది పోనీ అని చెప్పి అనుకుంటారని సదరు అభ్యర్థి ఆలోచించినట్టుగా అదొక అదొక సమాచారం. సరే, ఏదైనా బీజేపీ మటుకు ఈ విషయంలో చరిత్ర సృష్టించినట్టుగానే చెప్పుకోవాలి. ఒక ఎంపీ స్థాయిలో ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో లేకపోతే ఇంకెక్కడో ఒక గెలిచారు అంటే ఎమ్మెల్యే స్థాయిలోనో ఎవరో గెలిచారంటే అదొక విచిత్రం అనుకోవచ్చు. ఇప్పుడు సిక్కింలో గెలిచారు, నాలుగు ఆరు ఎంపీసీ ఎమ్మెల్యే సీట్లు గెలిచారు, దాన్ని జనం పెద్దగా పట్టించుకోలేదు. అంటే మామూలుగా సిక్కిం ఎమ్మెల్యే స్థాయిలో అయినా కూడా అరే అబ్బా అని అన్నారు కానీ దాన్ని పెద్దగా తీసుకోలేదు. కానీ ఈ విషయాన్ని మటుకు జనం చాలా ఆలోచిస్తున్నారు, దేశవ్యాప్తంగా కూడా ఈ విషయం మీద చర్చ జరుగుతుంది. అరే ఏంటి ఒక సూరత్ లాంటి వెల్ డెవలప్డ్ ఏ ఇండస్ట్రియల్ పార్లమెంట్ సెగ్మెంట్ లోపల ఇలా జరిగింది అంటే దాని మీద కుచ్ కాలా హై, ఎక్కడో మోడీ హవా కాంగ్రెస్కు తగులుతోంది అనేది మటుకు చాలామంది చెప్తున్నారు. ఈ విషయం ఆలోచించాల్సిందే. అంటే ఈ సదరు వ్యక్తి ఎవరైతే గెలిచారో, ముఖేష్ కుమార్ దలాల్ అనే వ్యక్తి గెలిచాడో, నిజంగా అతను చరిత్ర సృష్టించినట్టుగానే చెప్పాలి. ఇది ఒక రకమైన, ఇది ఒక వార్త. ఇంకొక వార్త కూడా ఉంది, అంటే దీనికి భిన్నమైన వార్త. అంటే కొన్ని కొన్నిసార్లు నవ్వుకోవడానికో, కొన్ని కొన్నిసార్లు విమర్శించుకోవడానికో కొన్ని పత్రికలు పనిచేస్తాయి. అలాంటి ఒక వార్త, ఒక supreme court senior judge Prashant Bhushan అనే వ్యక్తి కాషాయం అసలు గెలుస్తుందా గెలవదా, ఓటమి అంచులో ఉంది, అంటే బీజేపీ ఓటమి అంచులో ఉంది, అసలు అది గెలవదు, మొత్తం అది కొలాప్స్ అయిపోయిందని. ఇది ఒక వార్త. ఒకవైపు అప్రతిహతంగా బీజేపీ తన శక్తి సామర్థ్యాన్ని చాటుకొని జనంలోకి చొచ్చుకుపోతుంటే, ఇంకోవైపు ఈ పుల్లలు పెట్టుడు అన్నట్టు ఈ ప్రశాంత్ భూషణ్ లాంటి వాళ్ళు ఇవన్నీ కొన్ని ఉంటాయి కదా, ఇక సరే అవన్నీ జరుగుతుంటాయి. కానీ రెండు భిన్నమైన వార్తల్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇందులో ఏది కరెక్టు, ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాల్సింది మీరే. జై శ్రీరామ్.